Sri Ramakrishna Ashramam Rajulapalem. రేపు ఆదివారం అనగా పద్దెనిమిది రెండు రెండు వేల ఇరవై నాలుగవ తేదీన ఆశ్రమంలో చెప్పవలసిన శ్లోకం ఇది. ఐదవ అధ్యాయమైన కర్మ సన్యాస యోగంలోని నాలుగవ శ్లోకం. సాంఖ్యయోగౌ పృథగ్బాలాః ప్రవదంతి న పండితాః ఏకమప్యాస్థిత సమ్యక్ ఉభయోర్విందతే ఫలం. తాత్పర్యం: సాంఖ్య కర్మయోగములు వేర్వేరు ఫలములు ఇచ్చునని మూర్ఖులు పలికెదరు, పండితులు అట్లు పలకరు. ఆ రెండింటిలో ఏ ఒక్కదానినైనను బాగుగా ఆచరించినవాడు ఈ రెండింటి ఫలస్వరూపమైన పరమాత్మను పొందును.